హాయ్ ఫ్రెండ్స్, సూర్యుడు త్వరలో నక్షత్రాన్ని మారనున్నాడు. ప్రస్తుతం తూర్పు ఫాల్గునిలో సంచరిస్తున్న సూర్యుడు మరో మూడు రోజుల్లో వేరే నక్షత్రంలోకి అడుగుపెట్టనున్నాడు. సెప్టెంబర్ పదమూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు గంటలకు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో సూర్యుడు ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ ఇరవై ఏడు తెల్లవారుజాము వరకు అదే నక్షత్రంలో సంచరిస్తాడు. ఈ కాలంలో కొన్ని రాశుల వారికి అదృష్టం ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మేషం. ఈ కాలంలో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. చాలా కాలం నిలిచిపోయిన కొన్ని పనులు పూర్తవుతాయి. వ్యాపారం చేసే వారికి ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకుని వారి నుంచి ధనం వచ్చే ఛాన్స్ ఉంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యంపై అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. మిథునం. ఉత్తర ఫాల్గునిలో సూర్యుడు సంచారం మిథున రాశి వారికి మేలు చేస్తుంది. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో ఎక్కువ శాతం విజయాలు సిద్ధిస్తాయి. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు రావచ్చు. వ్యాపారంలోనూ సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తులారాశి. ఈ కాలంలో తులారాశి వారికి అదృష్టం అధికమవుతుంది. కుటుంబంతో బంధం మరింత మెరుగుపడుతుంది. సంతోషం పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుంచి మద్దతు బాగా లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను ప్రారంభించే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.